అనుకుని రెడీ అయ్యారు.
హ్మ్. హ్మ్. అవును. మెయిన్.
ఇవాల్టి పరిస్థితి అట్లా లేదు కదా. ఇప్పుడు క్రమంగా కుదుటపడ్డారు కాబట్టి ఇప్పుడు రాజీనామా చేయడానికి కొత్తగా ఎవరు చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ రోజునున్న ఆ ఊపులో చేసిన వాళ్ళు తప్పించి ఆ తర్వాత ఇప్పుడు చేయట్లేదుగా.
ఇప్పుడు లేదు. అవును. మళ్ళీ.
ఇది కూడా లేకపోతే ఇప్పుడు ఆ మధ్య లోక్సభ సభ్యులు రాజీనామా చేసేపోతున్నారు, శాసనసభ్యులు రాజీనామా చేసేపోతున్నారు అని ప్రచారం కూడా జరిగింది.
హ్మ్. అవును. అవును.
ఎందుకు ఇప్పుడు ఇవాళ అది లేకపోతే అసలు తమకు సెక్యూరిటీ ఉండదు. ఇప్పుడు వీళ్ళు రాజీనామా చేసేసి అప్రూవల్ అయిన తర్వాత అక్కడేమో గౌరవం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకి ఏం గౌరవం ఉందని ఎవరు గౌరవించబడుతున్నారు?
అదే కదా! హ్మ్.
ప్లస్ అలాగని చెప్పేసి ఇక ఆ ఎమ్మెల్యే పొజిషన్ చేసినోడు ఏ నామినేటెడ్ పదవో, ఎమ్మెల్సీ పొజిషన్లో చేసినటువంటి వాడు ఏ నామినేటెడ్ డైరెక్టర్ పదవో అంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు వాస్తవంగా టీడీపీలోనే దేవినేని ఉమా లాంటి మంత్రిగా చేసిన వాడికే దిక్కులేదు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అవును.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి సుదీర్ఘకాలం పాటు మంత్రిగా చేసిన వాడికే లేదు అక్కడ పదవులు.
హ్మ్.
కొత్త వాళ్ళకి పదవులు ఏమిస్తారు? ఏదో బోర్డు డైరెక్టర్ లేకపోతే దేవస్థానం పాలక మండలిలో కూడా చైర్మన్లు కాకుండా ఏ మెంబర్గానో ఇచ్చారనుకోండి, వీళ్ళకి చిన్న చూపుగా అనిపిస్తుంది.
హ్మ్. అవును.
దానికంటే ఇక్కడ ఎమ్మెల్సీగా ఉంటుంది కదా గౌరవం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి అదేదో ఇదే చూసుకుందాం అనే రూట్లో పోయింది. అప్పుడున్న టెంపర్ పోయింది.
హ్మ్. అవును.
ఇంకోటి వీళ్ళు కూడా తీసుకోకూడదు అనుకున్నారు, వచ్చిన వాళ్ళకి పదవులు ఇవ్వమంటున్నారు.
హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళకి పదవులు ఇవ్వమన్నప్పుడు వచ్చి ఇక్కడ ఏం తీసుకోవాలి వాళ్ళు?
హ్మ్. హ్మ్.
సరే కేసులు పెడతారు.
హ్మ్. అవును.
కేసులు పెడితే ఎమ్మెల్సీగానో ఎంపీగానో ఉంటే అక్కడ కొన్ని వసతులు వస్తాయి, హక్కులు ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
అవి లేకపోతే మామూలు ఖైదీలాగా ఉండాలి, మామూలు రిమాండ్ ఖైదీలాగా.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఈ సమస్యలన్నీ ఉంటాయి అన్నది అర్థమయ్యాక ఇప్పుడు ఎవడు రాజీనామా చేయట్లేదు.
హ్మ్.
ఈవెన్ రాజ్యసభ సభ్యులు ఎవడు.
హ్మ్.
ఇంకోటి కేంద్రం కూడా అక్కడ బీజేపీ కూడా ఇబ్బంది పెట్టట్లేదు వీళ్ళని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పుడు నలుగురు రాజీనామా చేసిన దాంట్లో బీజేపీ ఇంపాక్ట్ ఉందంటారు.
అవును.
ఆ తర్వాత ఏడుగురు దాంట్లో అదేమి ఇన్వాల్వ్ కావట్లేదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి సీన్ మారింది అనమాట అక్కడ.
హ్మ్. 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 అంటే ఒకటి సార్, ఎమ్మెల్సీల విషయంలో ఓకే. ఈమె జాయిన్